బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై హో బీసీ, జై హో బీసీ, జై హో బీసీ.
మన యువ నాయకుడు లోకేష్ గారు అయినా సరే, కొల్లు రవీంద్ర గారు అయినా సరే. సో ఆ మార్పుని కలగజేసి ఈరోజు ఉన్న పరిపాలన ఎంత దురదృష్టమైన పరిస్థితిలో ఉందో మీ అందరికీ తెలుసు. స్పెసిఫిక్గా నేను ఒక మహిళగా మహిళా మనులందరికీ చెప్పేది, మన ఆంధ్రప్రదేశ్ అన్నది ప్రస్తుత ప్రభుత్వంలో మూడు ప్లేసెస్లో number one, number two, number త్రీలో ఉంది. అదేంటో చెప్పగలరా? మహిళల వరకు సాధికారత అంటారు, అంటే ఎంపవర్మెంట్, అంటే సాధికారతని కలిగిస్తాను, గన్లా జగనన్న వస్తాడు అని ఒక మహిళా మంత్రి, చాలా మంది మహిళలు వారి పార్టీలో అంటున్నారు. విత్ ఆల్ డ్యూ రెస్పెక్ట్, మహిళల మీద ఉన్న అత్యాచారాలు కానీ, మహిళలని కించపరిచేటట్టు మాట్లాడడంలో కానీ, మహిళలు మహిళలు బాలికలు తాలూకా అదృశ్యమైన పర్సంటేజులోని ఆంధ్రప్రదేశ్ మూడవ స్థానంలో ఉంది. ముప్పై వేల నూట తొంభై ఆరు మంది మహిళలు, బాలికలు వారి మీద అత్యాచారాలు అదృశ్యమైన ఆ పరిస్థితులు ఈరోజు మనకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. అవి ప్రస్తుత పరిపాలన కలుగజేస్తుంది. సో అలాంటి పరిస్థితుల్లో మీరు ఈరోజు మచిలీపట్నంలో ఒక క్యాండిడేట్ నుంచుంటే ఏ క్యాండిడేట్ ఓటేస్తారు అని మీరందరూ బాగా ఆలోచన చేసి మీ ఓట్ అనేది ఒకటే మీకున్న ఆయుధం.
బీసీ సాధికార కమిటీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అధ్యక్షుడిగా మరి నన్ను పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రం అంతా కూడా ఇవాళ ఒక చైతన్యం తీసుకురాగలిగాం. యాభై నాలుగు సాధికార కమిటీల యొక్క ముఖ్య ప్రధానమైనటువంటి పంచాయతీ కార్యాలయాలు కూడా మొహం చూడనటువంటి వర్గాలు కూడా నాయకత్వం ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ యాభై ఆరు నాలుగు సాధికార కమిటీలు ఏర్పాటు చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా పార్లమెంట్ స్థాయి వరకు ఏర్పాటు చేశాం. రాబోయే కాలంలో ఆ కులాల్లో ఉన్నటువంటి వెనుకబడతనాన్ని అన్ని కూడా ఒక అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ తయారు చేసి ఇవాళ ఈ సమావేశాలన్నీ పూర్తయిన తర్వాత బాబు గారు ఒక డిక్లరేషన్ ఇవ్వబోతున్నారు, బీసీ డిక్లరేషన్. ఆ డిక్లరేషన్ అయిన తర్వాత అన్ని ఇరవై ఐదు అనేది కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇది ఒక బీసీలకే కాదు, మరి గోదావరి జిల్లాలో సుబ్రహ్మణ్యం అనే డ్రైవర్, అనంతబాబు డ్రైవర్గా ఉన్నాడు, ఎమ్మెల్సీ. ఒక ముస్లిం సోదరుడు అక్రమ పోలీస్ కేసు పెడితే అతను భయపడి ఆత్మహత్య చేసుకుంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి అర్థమైంది. దానిలో భాగంగానే మనం బాదుడే బాదుడే అనే కార్యక్రమం పిలిస్తే ఇదే కర్మ ఈ రాష్ట్రానికంటే ఆయనతో తండోపతండాలుగా వేలాది మంది రోడ్ల మీద ఎక్కుతా ఉన్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి తెలుగుదేశం పార్టీని ఫినిష్ చేయాలనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. దానికోసమే సంబంధం లేనటువంటి కేసులు, స్కిల్ డెవలప్మెంట్ కేసు, అధికారులు నేను కూడా మంత్రిగా పనిచేశాను. మాకెక్కడ కూడా చెక్ పవర్ ఉండదు ఎవరికి కూడా. పంచాయతీ సర్పంచ్ ఉంటుంది, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఉంటుంది, మధ్యలో ఎవరికి చెక్ పవర్ ఉండదు. అధికారులే మొత్తం మనం ఇదిగో ఈ పాలసీ చేయండి అని చెప్పి మనం చెప్పడం వరకు మన వంతు, దాన్ని అమలు చేసేది అధికారులు. కానీ ఈ విషయం తెలిసి వెంటనే చంద్రబాబు నాయుడు గారు పది లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇచ్చారంటే అది తెలుగుదేశం పార్టీ బీసీలకు ఉన్నటువంటి నిబద్ధత. ఒక మునిరాజం అని చెప్పి ఒక రజక సోదరి లోకేష్ గారు పాదయాత్రలో వస్తున్నప్పుడు ఆ అమ్మాయి ఒక టీ కొట్టు నడుపుకుంటా ఉంది. ఆ టీ కొట్టు నడుపుకుంటూ వికలాంగుడైనటువంటి బిడ్డ ఉన్నాడు, మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నానని చెప్పి లోకేష్ గారికి వచ్చి చెప్పారని చెప్పి పొద్దున్నే ప్రొక్లైన్ పంపించి ఆ పాక పీకేసినటువంటి పరిస్థితి. రోడ్డు పడిపోయింది ఆ బిడ్డ. వెంటనే తెలుగుదేశం పార్టీ ఆఫీసు కార్యాలయాన్ని పిలిపించి ఐదు లక్షల రూపాయల చెక్కు మరి మేము ఆ చేతులు నా చేతులతోనే వాళ్ళకి ఇవ్వడం కూడా జరిగిందని తెలియజేస్తున్నాం. ఇలా ఎన్నో నిన్న కాక మొన్న ఒక శ్రీకాకుళం చెందినటువంటి మత్స్యకార కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి ఇక్కడ కృష్ణానదిలో వేట చేసుకుంటా ఉన్నారు. చాలా కాలం నుంచి ఇక్కడే ఉంటా ఉన్నారు. అతన్ని నువ్వు వైఎస్ఆర్ పార్టీలో చేరమని చెప్తే చేరలేదని చెప్పి తెలంగాణ నుంచి మద్యం తీసుకొస్తున్నాడని చెప్పి ఒక అక్రమ కేసు పెడితే అతను హైకోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకున్నాడు. బెయిల్ తెచ్చుకుని యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకుంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టానంటే ఎన్కౌంటర్ చేస్తానని చెప్పి భయపెడితే ఎస్ఐ అతను వేట చేస్తున్నటువంటి బోట్లోనే వెళ్ళి ఆ వలతాడు మెడకు చుట్టుకుని నదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడంటే ఈ ప్రభుత్వం ఎంత దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేస్తామో ఒక్కసారి మనం ఆలోచించాలి. దానికోసమే ఇవాళ మనం అందరం కూడా మళ్ళీ ఒకసారి చైతన్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక పక్క ఆర్థికంగా నలిపేస్తా ఉన్నాడు, ప్రశ్నిస్తే దాడులు చేస్తా ఉన్నాడు, కేసులు పెడతా ఉన్నాడు, అరెస్టులు చేస్తా ఉన్నాడు.
రెడీ చేశారండి. ఈ ఒక్కటే సార్, మన మచిలీపట్నం ప్రజలైనా సరే, ఆంధ్రప్రదేశ్ ప్రజలైనా, ఈ సిద్ధం అని ఎవడైతే వచ్చాడో రేపు లోకల్ ఎమ్మెల్యే కానీ ముఖ్యమంత్రి కానీ ఎవరు సిద్ధం అని చెప్పి అనౌన్స్ చేస్తున్నారు. దేనికి సిద్ధమని ఒక్కటి అడగండి. మా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మీరు ఏం చేశారంటే ఒక సిద్ధము, ఒక పదే పదే క్వశ్చన్లు అడుగుతారండి. దాంట్లో మీరు ఏదైనా అడగండి, దేనికి సిద్ధపడి మేము మీకు ఓట్లు వేయాలి.
ఒకటి ఫస్ట్గా ఎవరైనా సొంత ఇల్లు కట్టుకున్నా, సొంత రాజ్యాన్ని ఎదుర్కొన్నా పూజతో మొదలు పెడతారు. ఈ జగన్మోహన్ రెడ్డి విధ్వంసంతో మొదలుపెట్టాడు. కారణం ప్రజా వేదిక కూలుస్తాం. దేనికంటే ప్రజా ప్రజావేదిక కూల్చింది? ప్రజల సమస్యలు చెప్పుకున్నాక వచ్చే ప్రజావేదికని వచ్చి కూల్చాడంటే, అంటే ప్రజల సమస్యలు చెప్పుకోవడానికి రాజధానికి రాకూడదు, దానికి నీకు మేము సిద్ధపడాలా, నీకు ఓట్లు వేయడానికి అడగండి. రెండు, ఆంధ్రప్రదేశ్ కళల రాజధాని, మన పిల్లల భవిష్యత్తు రాజధాని. మనము జస్ట్ టూ are three అవర్స్లో వెళ్ళి చుట్టుపక్కల ఇటు మొత్తం సౌత్ కానీ ఇటు నార్త్ సైడ్ కానీ మొత్తం కలిపి త్రీ అవర్స్లో మన రాజధాని, కళ రాజధాని నాశనం చేసేందుకు నీకు సిద్ధపడాలా ఓటేయడానికి అని అడగండి. ఇంకో ఈ రైతులు కళ్ళగానే పోలవరాన్ని నాశనం చేసినందుకు సిద్ధంగా ఉండాలా నీకు ఓట్లు లేకని అడగండి. ఒకటో తారీఖు రావాల్సిన జీతాలు, పెన్షన్లు ప్రజలు రాక, ఈ ఉద్యోగస్తులు రాక పదో తారీఖు నాడు మీకు జీతాలు ఇస్తున్నారే, పది పదిహేను ఇరవై, దానికి మేము సిద్ధపడి మీకు ఓట్లు వేయాలా అడగండి. మీరు వచ్చిన నాయకులను అడగండి. అడిగితే ప్రతిదానికి సమాధానం చెప్పగలిగితే వాళ్ళు చెప్పమనండి. ఈ ప్రజలకు, మచిలీపట్నం ప్రజలకు సమాధానం చెప్పమనండి. ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని గంజాయి రాష్ట్రంగా మార్చారే, పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తున్నారే, దానికి మేము సిద్ధపడాలా మీకు ఓట్లు వేయడానికి అడగండి. సిద్ధపడాలని అడగండి. ప్రతి దానికి ఉందండి. మీరు ఈ రోజు ఇలా ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అయిపోవడానికి కారణం ఒకే ఒక్కసారి, ఒకే ఒక్కసారి అని మనం వాళ్ళకి ఇచ్చింది చేయాల్సి. మన ఈ లోకల్ నాయకుడు ఎమ్మెల్యేగా చెప్తున్నాడండి, సింబాలిక్గా మీరు అందరూ గుర్తుపెట్టే ఉంటారు. నిన్నే జస్ట్ సిద్ధం సభలో డ్రైవింగ్ చేస్తున్నాడు బస్సులో. అంటే రేపు మేము వస్తే మీ పిల్లల భవిష్యత్తు బతులు కూడా ట్యాక్సీ డ్రైవర్లు గాను బస్సు డ్రైవర్లు గాను మీరు ఏ ఉద్యోగాలు ఉందో ఇది నేర్చుకోండి అని సింబాలిక్గా నేర్పుతున్నాడు. క్యాంటీన్లో సప్లై చేస్తున్నాడు కూరలు అన్నాలు. దీనికి కూడా సింబాలిక్ గా మీ ఆంధ్రప్రదేశ్ పిల్లలందరినీ ఇది నేర్పించుకోండి అని అడుగుతున్నాడు. దానికి మనందరం సిద్ధపడాలా? అని ఓటు వేయడానికి సిద్ధపడాలా? ఆలోచించండి. మన బీసీలకి పదహారు వేల ఎనిమిది వందలు రాజ్యాంగ పదవులు దూరం చేశాడే, దానికి మన ఓటుకి సిద్ధపడాలా అని అడగండి. అడగండి, ప్రతి దానికి వచ్చిన దానికి అడగండి. నాయకులు ప్రశ్నించండి, ధైర్యంతో ప్రశ్నించండి. మన ముద్దు బిడ్డ మన ప్రీతమ నాయకులు యాభై నాలుగు రోజులు ఏ అన్యాయకులు తెలియని వాళ్ళు యాభై నాలుగు రోజులు జైల్లో పెట్టారే, దానికి మేము మచిలీపట్నం మీకు ఓట్లు వేయాలా, దేనికి సిద్ధం అని ప్రతిదీ ప్రశ్నించండి. ప్రజలారా, మచిలీపట్నం ప్రజలారా, ఏ నాయకుడైతే ప్రశ్నిస్తూ అలవాటు మీ గుమ్మానికి కూడా రాడు, భయపడతాడు. ముందు ప్రశ్నించండి. మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మన చేతుల్లో ఉంది, మన పిల్లల భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. ఈసారి మన బీసీలు బ్యాక్వర్డ్ కాస్ట్ కాదండి, బ్యాక్ బోన్ కాస్ట్ గా మనందరం కలిసి జైహో బీసీ, జైహో బీసీ అని ఈసారి మన తెలుగుదేశం వెంట నడుద్దాం. తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు మనం సీఎంగా చేసుకుందాం, మన రవీంద్ర గారిని మంత్రిగా చూసుకుందాం, మన నారాయణ గారిని రాజ్యసభ మన పార్లమెంట్ సభ్యులుగా చూసుకుందాం. దయచేసి మన బీసీ నాయకులారా, బీసీ సోదరులారా, ఈ ఒక్కసారి మాయ మాటలు మోసపోకండి.